వినాయక చవితి సందర్భంగా ప్రజలు రసాయనీయాలతో తయారు చేసినటువంటి వినాయకులను కాకుండా మట్టితో తయారు చేసిన వినాయకులను పూజించాలని మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని శ్రీనివాస కాలనీ కైలాస్ ఆటో సప్లయర్స్ యాజమాన్యం పేర్కొంది. నేడు మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని పెట్రోల్ బంకులో వారు ప్రజలకు ఉచితంగా మట్టి వినాయకులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చి మట్టి వినాయకులను తీసుకున్నారు.
గణపతి బప్పా.
ఓకేనా?
ఈరోజు ఈ కైలాస్ పెట్రోల్ పంప్ యాజమాన్యం మట్టి వినాయకులు పంపిణీ ఉచితంగా పంపిణీ చేయడానికి నేను జిల్లా టీఎన్జీఓస్ ప్రెసిడెంట్, నా పేరు రాజీవ్ రెడ్డి, వారు చీఫ్ గెస్ట్గా పిలిచారు. ఈరోజు వీళ్ళు మట్టి గణపతులను మహబూబ్నగర్లో ఫ్రీగా ఇవ్వడం చాలా సంతోషకరంగా ఉంది. పర్యావరణం పరిరక్షించడానికి వీళ్ళు చేస్తున్న చేయూతను చూసి నాకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు ఇంకా చాలా చేయాలి కైలాస్ పెట్రోల్ పంప్ వాళ్ళని చెప్పి వీళ్ళని సవినయంగా కోరుకుంటూ, ఈ మట్టి గణపతి వాడడం వల్ల పర్యావరణంలో అది కాకుండా అదేవిధంగా చెరువులో ఉన్న మత్స్య సంపద కానీ కాలుష్యం కాకుండా అన్ని విధాలా కాపాడుతూ వీళ్ళు చేసిన కార్యక్రమాన్ని, వీళ్ళు చేసిన ప్రోగ్రామ్ని వీళ్ళని అభినందిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చింది ఈ కైలాస్ పంప్ వాళ్ళకి ధన్యవాదాలు చెప్తూ thank you.